మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నరఘోష, నరదృష్టి, శత్రు భయం ప్రధానంగా ఈ సమస్యలతో ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. సో మేషరాశి వారి గురించి తీసుకుందాం. కామెంట్స్లో నేను చూస్తూ ఉంటాను, గురుగారు ఎక్కువగా ఈ చెడు ప్రయోగాలు కావచ్చు, నరఘోష, పక్క వాళ్ళ ఏడుపులు మాకు తగులుతున్నాయని బాధపడుతుంటారు. అలాగే ఏ పని చేసినా కూడా ముందుకు వెళ్ళకపోవడం, నిత్యం ఏదో ఒక సమస్యలతో ఊగిసలాడడం, ఇలాంటి ప్రధాన సమస్యలుగా మనం అనుకోవచ్చు. మరి మేషరాశి వాళ్ళ కోసం ఎప్పుడు లైఫ్ లాంగ్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఫలించేలాగా అద్భుతమైన రెమెడీ మా కోసం తెలియజేయండి గురు.
మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఈ యొక్క అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృతికా నక్షత్రం వారు మనము గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఎవరైతే లక్ష్మి, లక్ష్మణు, అశోకు, అనిలు, అదేవిధంగా ఆనంద్, అదేవిధంగా చరణు, చరిత ఇలాంటి పేర్లు కలిగినటువంటి వారు ఇంగ్లీషులో నెంబర్ ఏ అక్షరము, ఎల్ అక్షరము, నెంబర్ సి అక్షరాలతో పేర్లు మొదలైనటువంటి వారు మేషరాశి జాతకులుగా చెప్పబడుతున్నారు. తొందరపాటు స్వభావం చాలా అధికంగా ఉంటుంది. మర్యాద జరగకున్నా పర్వాలేదు కానీ అవమానం మాత్రం తట్టుకోలేనటువంటి వారు వీరు. చాలా రిచ్గా అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకునేటువంటి వారు. ఒక్క చిన్న మాట ఎవరైనా అంటే వారితో కట్ ఆఫ్ అయిపోతారు. ఉదాహరణకు ఒక 2-3 టైమ్స్ ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, ఏమైనా చిరాకు పెట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నా వారితో ఎంత దూరం ఉండాలనో అంత దూరం వారిని పెట్టేసే పరిస్థితి. ఒక్క మాట అన్నా కూడా పడరు. చాలా బాధపడేటువంటి వారు. ఒక్క మాట అన్నా కూడా అసలు ఆ రోజు మొత్తం కూడా నిద్ర పట్టదు. అండ్ వన్ మోర్ థింగ్, ఏదైతే నాది, నావాడు, నా మనిషి అని వీరు ఎక్కువగా అనుకుంటారో వారు వీరికి కాకుండా పోతారని చెప్పి మనం గత వీడియోలో కూడా చెప్పాను. ఎవరి నెంబర్ అయితే సేవ్ చేసుకుంటారో వారే వీరికి అన్యాయం చేయడం కానీ వారు వీరికి దూరం అవ్వడం కానీ జరుగుతుంది. వీరు సేవ్ చేసుకున్న వితిన్ డేస్లోనే దూరం అయిపోయే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత అనకూడదు కానీ మనకు సోకులు ఎక్కువ అంటారు. లైక్ అంటే వేరే రకంగా అని కాదు, అంటే స్మార్ట్ మనీ ఈజీగా మనీ సంపాదించడం, ఈ జాతకులకు బాగుంటుంది.
అంటే విలాసంగా బతకాలి.
కష్టపడి పని చేయాలి, నేను డబ్బు సంపాదించాలి అనేటువంటిది మాత్రం వీరికైతే ఉండదు. అందులో ఎస్పెషల్లీ భరణి నక్షత్రము, కృతికా నక్షత్రము. ఇక అశ్విని నక్షత్రము అంటే ఇక వీరు ఎవరికైతే డబ్బులు ఇస్తారో వారు ఇవ్వకపోవడం కానీ, అధిక మొత్తంలో లాస్ అవ్వడం కానీ, పాప వీరు ఎవరికైతే నమ్మి డబ్బులు ఇస్తారో వారు తిరిగి ఇవ్వకపోగా ఉల్టా వీరికే ఇబ్బందులు. అలాంటి వీరికి కొంత కాళ్లకు సంబంధించిన ఇబ్బందులు కానీ, చిన్న చిన్న పుండ్లు అవ్వడం కానీ కాళ్లకు, లేదా లైక్ ఏదో గడ్డల్లాగా అవ్వడం కానీ, కాళ్ళ నొప్పులు కానీ, కాళ్ళు వాయడం కానీ, స్థాన చలనం ఉంటున్నటువంటి ప్రదేశంలో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉందా అనేటువంటి భావన కానీ, ఇలా వీరు బాధపడేటువంటి సందర్భాలు ఎన్నో ఎన్నో ఉన్నవి. ఈ గత 10 నెలల నుండి, 8 నెలల నుండి, ఈ 8-10 నెలల నుండి విపరీతమైనటువంటి మీరన్నటువంటి నరఘోష, నరబాధ, చెడు పీడ లాంటివి ఇవన్నీ ఎదురవుతున్నాయి. ఎవరైనా మాకు ప్రయోగం చేశారా, మరి ఎవరైనా మాకు ఇబ్బంది చేస్తూ ఉన్నారా, ఎవరైనా మాకు ఏమైనా చేతబడి చేశారా, ఎవరైనా మాకు అసలు ఏమిటి ఈ చూపు, ఒక 1000 మంది చూపు మీ ఇంటిపై ఉంది, మేషరాశి వారి ఇంటిపై ఒక 1000 మంది యొక్క కండ్లు మీ శరీరంపై, మీ శరీరాన్ని చూస్తూ ఉన్నవి అనేది గమనించుకోండి. వారు ఏ కేటగిరీలో అయినా ఉండనివ్వండి, సినీ ఇండస్ట్రీ కావచ్చును, లేదా జాబ్ కావచ్చును, బిజినెస్ కావచ్చును, ఎందులో అయినా కూడా ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఏమైనా ఎవరినైనా నమ్మి డబ్బులు ఇవ్వాలి అన్నా కూడా బాధనే ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి సందర్భాలలో మరొక విషయం ఏమిటయ్యా అంటే, వీరు ఎవరినైతే అధికంగా నమ్ముతారో, ఎవరినైతే అధికంగా నమ్మి వీరు సీక్రెట్స్ చెప్తారో, వీరు ఎవరికైతే చెప్తారో వారు ఎదుటి వ్యక్తికి వెళ్ళి మళ్ళీ చెప్తారు. చెప్పి వారు మరొకరు చెప్పి మరొకరి ద్వారా మళ్ళీ వీరికి తెలుస్తుంది, అబ్బా వీడు చెప్పిండా అనే విషయం తెలిసినప్పటికీ మళ్ళా వాడిని ఏమనకుండా మళ్ళా వాడిని పక్కనే పెట్టుకుంటారు. ఇది బాగా మైనస్ వీళ్ళకు, విన్నరా? కనుక అది అబ్జర్వ్ చేసుకోండి. ఏదైతే ఎవరైతే ఈ యొక్క మేషరాశి వారు ఉన్నారో నెంబర్ 1, 19, అదేవిధంగా 28 ఇట్లాంటి డేట్స్లో ఎవరైనా పుట్టారో నెంబర్ 8ను అవాయిడ్ చేయాలి. అంటే 8వ తారీఖు వివాహం చేసుకోవడం కానీ, 8వ తారీఖు నెంబర్ 8 వీరికి వీరి యొక్క కారు సిరీస్ నెంబర్ 8 వచ్చిన బాధనే, వీరి ఫోన్ నెంబర్ అన్నీ కలుపుకుంటే 8 వచ్చిన బాధనే, వీరు అకౌంట్ డీటెయిల్స్ ఏదైతే ఉందో లాస్ట్ అన్నీ కలుపుకున్న 8 వచ్చినా కూడా ఇబ్బంది ఎదురవుతుంది. సో ఈ మేషరాశి వారు కొంచెం ఇది ఈ మనం చెప్పినటువంటి డేట్స్లో పుట్టినటువంటి వారు. మరి లేదు మేము 5వ తారీఖు పుట్టాం, మేము 9వ తారీఖు పుట్టాం, లేదా మేము 16వ తారీఖు పుట్టాం, లేదా పలానా తారీఖు పుట్టాము అంటే చెక్ చేసుకోవాలి.
ఎందుకు ఇదంటే మనం జనరల్ ఒక పాయింట్ చెప్పాం, మరి వారు ఎవరెవరు ఏ తారీఖులలో జన్మించారో తెలియదు. కనుక మీకంటూ ఒక లక్కీ డే, మీకంటూ ఒక లక్కీ నెంబర్, మీకంటూ ఒక లక్కీ కలర్, మీకంటూ ఒక లక్కీ వైపు ఇప్పుడు ఉంటున్నటువంటి ప్రదేశాలు కూడా
ఏ టైంలో ఏ పని చేయాలి, ఇలాంటి
మేషరాశి వారు ఉన్నారు. వీరికి ఉత్తరము కుబేర స్థానం అద్భుతంగా ఉంటుంది. మనకు తూర్పు కానీ ఉత్తరంలో కానీ వీరు ఉండేటువంటి ఇల్లు ఉన్నట్టయితే ఎక్సలెంట్గా ఉంటుంది. వెస్ట్ సైడ్ కానీ సౌత్ సైడ్ కానీ ఉన్నట్టయితే డౌన్ఫాల్ అవుతారు. అయితే మనం చెప్పేది ఏమిటి శాస్త్రం ప్రకారం, ఒకవేళ వీరు జన్మించినటువంటి సమయం ఏది ఏమైనా మేషరాశి వారు నెంబర్ 1 కానీ మనం చెప్పినటువంటి సంఖ్యలలో జన్మిస్తే మాత్రము వీరు ఉండేటువంటి ఇల్లు ఎడిదిక్కు ఫేసింగు, వీరు ఏ డేట్స్లలో జాబ్లో జాయిన్ కావాలి, ఏ డేట్స్ వీరికి కలిసి వస్తాయి, ఎలాంటి ఫోన్ నెంబర్స్ వీరు తీసుకుంటే కలిసి వస్తుంది, అదేవిధంగా వీరికి సంబంధించినటువంటివి ఎన్నెన్నో కూడా చూసుకోవచ్చు. అయితే ముఖ్యంగా మేషరాశి వారు ఎవరైనా కూడా వీరు లైఫ్ టైం అనుకుంటే ఇది లైఫ్ టైం రెమెడీ, ఇది మాత్రము అన్నిటికీ సంబంధించింది.
నరఘోష కావచ్చు, అన్నిటికి.
శ్రీచక్రార్చన, రాజరాజేశ్వరి అమ్మవారికి కుంకుమార్చన చేసి అమ్మవారికి చెరుకు గడలను సమర్పించాలి. ఎవరైతే అమ్మవారికి ఎక్కడ అభిషేకం జరుగుతూ ఉన్నను, ఫలానా లక్ష్మీ దేవాలయము, ఫలానా వెంగమాంబ దేవాలయము, ఫలానా దుర్గా అమ్మవారి దేవాలయము, ఫలానా సరస్వతి, ఏదైనా కానివ్వండి, ఫలానా అభిషేకమా, మీ శరీరము ఇట్లా గూస్ బంప్స్ కావాలి. అరే అమ్మవారి అభిషేకం, నేను పాల ప్యాకెట్ తీసుకొని పోయి ఇవ్వాలి, పాల ప్యాకెట్ తీసుకొని పోవాలి, పొద్దున్నే స్నానం చేయాలి, పాల ప్యాకెట్ తీసుకొని పోవాలి, ఆ అమ్మవారి దేవాలయంలో ఇవ్వాలి, అంతే. మా పేరు చదువు, మా తల్లిదండ్రుల పేరు చదువు, ఇవి అవసరం లేదు మీకు. మీరు మీ కర్తవ్యం, మీ బాధ్యత ఏమిటి? అమ్మవారికి పాలను తీసుకొని పోయి ఇవ్వడం అంతే. మీ పేరు మీద అభిషేకం అర్చన అనేటువంటిది అవసరం లేదు. ఈ చేసుకోవడం ద్వారా నరఘోష పెరుగుతుంది. ఇది అమ్మవారికి అభిషేకం చేసుకుంటే మా గోత్రనామాలతో నువ్వు నరఘోష పెరుగుతుంది అంటే చుట్టుపక్కల నువ్వు మీరు ఒక్కరే ఉండరు కదా, నలుగురు ఉంటారు. ఎవరికంటే ఎట్లాంటివో ఎవరికి తెలియదు. అది గుడి అయితే ఏమిటి, బడి అయితే ఏమిటి, అది ఎక్కడైతే ఏమిటి, ఏ ప్లేస్ అయితే ఏమిటి. విన్నారా? ఒక చూపు మనపై పడింది అంటే, చూపు మనపై పడింది అంటే కథమే. పాలు తీసుకొని పోయినావా, ఇచ్చినావా, నమస్కరించుకున్నావా, అమ్మవారికి అభిషేకం అవుతున్నదా, రెండు కళ్ళల్లో చూసుకున్నావు, సంతోషించిన మా అమ్మకు అభిషేకం జరిగింది నా పాలతోటి, చాలు, వచ్చేసేయండి. చెరుకు గడలను చిన్న పిల్లలకు పంచండి, లేదా చెరుకు గడలను అమ్మవారికి నివేదన చేసి దాని నుండి వచ్చినటువంటి ఆ రసాన్ని కానీ లైక్ దేన్నైనా చిన్న చిన్న కట్ చేసి పిల్లలకు చిన్న చిన్న ముక్కలుగా పేపర్ చప్పరిచ్చే నోట్లో వేసుకొని విధంగా ఇచ్చే ప్రయత్నం చేయాలి. చాలా బాగుంటుంది. ఎప్పటికైనా నరఘోష అంటేనే శనికి సంబంధించింది. మనం ఇక్కడ కూర్చున్నాం, 4 లైట్లు ఉన్నాయి. ఈ 4 లైట్లు బంద్ చేద్దాం, చీకటి అవుతుంది. ఎవరు ఎక్కడున్నారో తెలియదు, బట్ మనుషులైతే ఉన్నారు, ఎక్కడ ఉన్నారో తెలియదు. అదే నరఘోష. ఎవని చూపు ఎటు నుంచి వస్తుందో తెలియదు. మనం ఊహించుకునడము సగము, ఊహించుకోవడం సగము, సగం వచ్చేసి ఉండడం సగము. మీ సీక్రెట్ విషయాలు ఎప్పుడు ఎవరికి రివీల్ చేయకండి. స్టేటస్లు పెట్టకండి. ఫస్ట్ నా పాయింట్ ఇది ఒక్కటే, మేషరాశి వారు స్టేటస్లు పెట్టకండి. మేషరాశి పలానా డేటు, పలానా వీరి యొక్క డెస్టినిటీ, దూరము అంటే అదే వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఏంది అనేటువంటి విషయం. కానీ ఏదేమైనా అల్టిమేట్ జాతకం, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ప్రకారంగా నేను చెప్పిన విధంగా ఎవ్వరు చెప్పరు. ఇది మాత్రం ఓపెన్ ఛాలెంజ్. ఎందుకు అంటే అది నా మీద నాకు నమ్మకము, నా సాధన మీద నాకు నమ్మకము. ఇప్పటి వరకు ఎంతమందితో మాట్లాడినో నా గుండెకు తెలుసు, మాట్లాడిన వారికి తెలుసు, ఎవరెవరికి ఏం రెమెడీస్ ఇచ్చానో వారి జీవితంలో గడిచిన సందర్భాలు ఏ ఒక్కరు చెప్పరు. ఒక పెద్ద సెలబ్రిటీ నిన్న సాయంత్రం మాట్లాడిన, ఒక గొప్ప ఇప్పుడు రాబోయే సినిమాలో ఉన్నాడు. తను ఎంత షాక్ అయిపోయాడంటే అతను ఒక పెద్ద పేరుగాంచినటువంటి ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. జస్ట్ చూసి ఇది పరిస్థితి, ఈ పూజ ఇంతే, కానీ పిన్ టు పిన్ వారు ఇచ్చినటువంటి డబ్బులకు కానీ వారు మనల్ని నమ్మినప్పుడు కానీ పిన్ టు పిన్ మనం చెప్పాల్సిందే ఖచ్చితంగా అని ఒక 25 to 30 minutes మాట్లాడినా. తన జీవితంలో తన తాతకు సంబంధించింది కానీ, వారి తాత గొప్ప యాక్టర్, పేరుగా వద్దు కానీ చెప్తున్నా, గొప్ప యాక్టరు. సో అంటే ఆ సందర్భాలలో అన్నీ చూసుకుంటూ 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 ఈ సందర్భంలో ఇట్లా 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 జరిగిందంటే అవును నిజంగానే జరిగింది, ఎస్ కరెక్ట్. ప్రజెంట్ ఒక 3 months ఓపిక పట్టండి, అటు పిమ్మట నేను చెప్తాను. ఇది విషయం అంతే. ఇప్పుడు దీనికి పెద్ద హర్యానా పడాల్సిన అవసరం లేదు. మనం వెళ్తున్న రోడ్డు మీద స్పీడ్ బ్రేకరు ఉంది, స్లోగా వెళ్ళాలని మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఒక సిగ్నల్ పడింది, ఆ సిగ్నల్లో 60 సెకండ్సా లేదా 120 సెకండ్సా ఓపిక అంతే ఉండాలి మనం, తప్పదిగా. నేను వెళ్ళిపోతా అంటే ఫైన్ పడుతుంది లేదా ఇంకోటి అవుతుంది. అదే ఆస్ట్రాలజీ. జరిగేది జరుగుతుంది, జరగదని కాదు, కానీ మీకు అర్థమయ్యే విధంగా మీ పేషెన్సీ, మీ ఓపిక.
సో ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉపయోగపడేలాగా నరఘోష నరదిష్టి పోవడానికి అద్భుతమైన సొల్యూషన్ మాకోసం అందించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.